Uppal flyover పై ప్రత్యేక శ్రద్ధ నిర్వహిస్తున్నామని, ఆర్థిక వనరులతో ఫ్లైఓవర్ నిర్మాణంలో గత ప్రభుత్వంలో ఆలస్యం చేసింది తమ ప్రభుత్వ హయాంలో శరవేగంగా ఉప్పల్ ఫ్లైఓవర్ పనులు జరుగుతున్నాయని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఉప్పల్ రింగ్ రోడ్డు నుంచి నారపల్లి వరకు ఎనిమిది కిలోమీటర్ల మేరకు నిర్మిస్తున్న ఫ్లైఓవర్ పనులను ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. వచ్చే దసరా నాటికి ఫ్లైఓవర్ పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని అన్నారు.
ఏ బాబు ఇంకా
మీ కంపెనీ పేరు వస్తుంది, మీ కంపెనీ కూడా బయట పడేస్తా.
నన్ను వెనకకు రా.
నీ సగం పడేసి తెలుసు కదా. ఏం చేసినావు? హైదరాబాద్ రామగుండం రోడ్డు
తీస్తలేనా? నేను నేను జరిగేది వెనక వాళ్ళు జరిగితే జరిగితే నా చేతిలో ఏం
ఇప్పుడు ఇది జిహెచ్ఎం సమస్యలు కలుపు అని చెప్పు. నీ జిహెచ్ఎం
ఉమ్.
నైన్టీ ట్వంటీ ఇయర్స్ పోతుంది, పోతున్నా ఢిల్లీకి పోతున్నా. అరే మన దగ్గర ప్రైమ్ మినిస్టర్ కలుస్తుంది. సపరేట్ ఈ మెట్రో రైలు గురించి నేను కలుస్తుంది. సీఎం నన్ను కలవను మోడీ గారు. నాకు నైన్టీ క్రోర్స్
సోమేష్ కింద డౌన్ చేయాలి.
నారపల్లి చౌరస్తకెళ్ళి నారపల్లి వరకు ఎనిమిది కిలోమీటర్ల పొడవైన సిక్స్ లేన్ ఫ్లైఓవర్ రెండు వేల పదిహేడులో అగ్రిమెంట్ అయ్యి టెండర్లు పిలిచి పన్నెండు వందల రూపాయలు పన్నెండు వందల కోట్లతోని ఆ రోజు అగ్రిమెంట్ చేసుకుని పనులు ప్రారంభించడం జరిగింది.
ఆ, ఈడ ముగ్గు. ఏడ కట్టిన?
ఇంకా రెండేళ్ళు అయితే మూడేళ్ళు రెండేళ్ళు అయితే పదిహేను పదిహేను చాలా బాధాకరమైన విషయం. వివిధ కారణాలతోని గతంలో చేపట్టిన కంపెనీ కొన్ని ఆర్థిక ఇబ్బందులతో కానివ్వండి, అనేక కారణాలతోని ఫారెస్ట్ క్లియరెన్స్ ముందు నాగలాపూర్ వరకు అక్కడ ఫారెస్ట్ వారు చేయక అక్కడ అయిపోయింది.
కింద పెట్టుకోండి.
ఎట్టకేలకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఎన్నిక మినిస్టర్ అయిన తర్వాత నాకున్న పరిచయాలతోని గడ్కరీ గారితో ఇప్పించి గతంలో చేపట్టిన కంపెనీ గాయత్రి కన్స్ట్రక్షన్ కంపెనీ ఎన్సిఎల్టీలో ఉండి ఆర్థిక ఇబ్బందులతో కంపెనీ ఉన్నప్పుడు మళ్ళా వేరే ఆర్ఎన్ కన్స్ట్రక్షన్ వాళ్ళతో వాళ్ళతో మాట్లాడిపించి గడ్కరీ గారి సమక్షంలో మూడు సార్లు సమావేశం ఏర్పాటు చేసి నేను, మా అధికారులు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఎస్క్రో అకౌంట్ ద్వారా వారికి ఆర్ఎన్ కన్స్ట్రక్షన్ బాపిరెడ్డి గారు అనే మంచి కాంట్రాక్టర్ ఇప్పించి దానికి సంబంధించి మీ ఎమ్మెల్యే గారు కూడా, స్థానిక ఎంపీ గారు కూడా ఎప్పుడు కూడా పరిచయం చేస్తూనే ఉన్నారు.
నువ్వు పట్టుకోనా పట్టుకో, నువ్వు ఇటు. కాకుండా లోగోలు కనబడతలేవు, నువ్వు పెట్టి.
దాన్ని ఇవాళ పనులు కూడా వేగవంతం చేయడం జరిగింది. ఇప్పటికీ ఆరు స్లాబ్లు వేసుకుంటూ దాన్ని రేపు జిహెచ్ఎంసీ కమిషనర్ గారు చెప్తే ఆయన ఢిల్లీలో ఉండుకుంటూ సిఈ, ఈఎన్సీ గారు, ఎమ్మెల్యే, ఎంపీ గారు, అలాగే ఇతర అధికారులతో మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు అందరూ కలిసి రేపు నా ఛాంబర్లో రివ్యూ పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి కూడా స్లాబ్ వేసే కార్యక్రమం జిహెచ్ఎంసీ వేరే వాళ్ళకి ఇచ్చింది కాంట్రాక్ట్. వాళ్ళది one point two kilometre length, వీళ్ళది సిక్స్ పాయింట్ ఎయిట్ మాది, మా డిపార్ట్మెంట్ నేషనల్ హైవే. సో రేపు కంబైన్డ్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటే టార్గెట్ పెట్టుకున్నాం. మా కాంట్రాక్టర్కి, మా ఇంజనీర్లకు చెప్పడం జరిగింది. గడ్కరీ గారు కూడా ఎప్పుడు కలిసినా ఉప్పల్కి కావాలా అంటాడు ఆయన, అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం. దీన్ని వచ్చే దసరా లోపే ఓపెన్ చేయాలని, దసరా నాటికి దీన్ని ప్రజలకు సౌకర్యం కల్పించడం, దీన్ని ఓపెన్ చేయడం జరుగుతుందని చెప్పి మీ ద్వారా ఇక్కడ ప్రజానీకానికి తెలియజేస్తూ, సరే వివిధ కారణాల వల్ల లేట్ అయింది కాబట్టి ఎవరిని బ్లేమ్ చేసే అవసరం లేదు. కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమం, ఎనిమిది కోట్ల ఫ్లైఓవరు, సిక్స్ లేన్ అంటే హైదరాబాద్ ఇంత లెంత్ అయిన ఫ్లైఓవర్ ఆఫ్టర్ పీవీ నరసింహరావు తర్వాత ఇదే ఫ్లైఓవర్ సిక్స్ లేన్, అది ఫోర్ లేన్. సో అందుకని డిలే అయింది. దీన్ని ఎవరిని నిందించదలుచుకోలే. నా వంతు మాత్రం మీ ఎమ్మెల్యే, ఎంపీలు, అక్కడ మా ఆఫీసర్లకు రోజు మాట్లాడుతాను నేను. ఏ ప్రోగ్రెస్ ఉంది, స్లాబ్ ఎప్పుడు వేస్తున్నాము, ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయని ఇప్పుడు కూడా అడిగిన కాంట్రాక్ట్ ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్తే మేము ఫుల్ సపోర్ట్ చేస్తాం. మా ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ ఫుల్ సపోర్ట్ చేస్తారు. మీరు ఏ ఇబ్బంది ఉందో చెప్పండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా అన్ని విధాలా ప్రిపేర్ అయ్యారు. ఇంకా మా సిఈ గారికి చెప్పడం జరిగింది, ధర్మారెడ్డి గారికి, ఇక్కడ రేపటికి ఎక్కడెక్కడ ప్యాచ్ వర్క్ ఉందో రెండు మూడు రోజులన్నా ప్యాచ్ చేసి జిహెచ్ఎంసీ ఎక్కడ ఉంటుందో ఎక్కడెక్కడ ప్యాచ్ చేస్తాం. ప్యాచ్ వర్క్ చేసి ఫ్లైఓవర్ పూర్తి అయిన నాటికి ఫ్లైఓవర్ కింద మొత్తం కూడా ఈ డౌన్ కాబట్టి సిమెంట్ రోడ్లు వేయడం జరుగుతుంది.